Raj Thackeray party పైన అసమ్మతి గళం వినిపించడంతో ఆయనను పార్టీ నుంచి బాల్ ఠాక్రే బయటకు పంపించారు. దీంతో ఆ తర్వాత రాజ్ ఠాక్రే మహారాష్ట్ర నవనిర్మాణ సేవా సమితి పేరుతో కొత్త పార్టీని స్థాపించారు. అయితే ఇటీవల ఉద్ధవ్ ఠాక్రే, రాజ్ ఠాక్రే ఒకే వేదిక కనిపించడం మహారాష్ట్ర రాజకీయాల్లో కీలక పరిణామంగా మారింది. సంజయ్ గాంధీ మరణం తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరిన మేనకా గాంధీని 1982లో ఇందిరాగాంధీతో విభేదాల కారణంగా బహిష్కరించారు. ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నోలో సంజయ్ విచార్ మంచ్ పేరుతో ఒక కార్యక్రమాన్ని మేనకా గాంధీ సొంతంగా ఏర్పాటు చేయడం సంచలనం రేపింది. ఇది కాంగ్రెస్ పార్టీలో అసమ్మతిని ప్రోత్సహించే చర్యగా భావించిన ఇందిరాగాంధీ మేనకా గాంధీని పార్టీ నుంచి బహిష్కరించారు. అనంతరం జనతాదళ్ పార్టీలో చేరి ఎంపీగా గెలిచారు. ప్రస్తుతం బీజేపీలో కొనసాగుతున్న మేనకా గాంధీ కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు. సొంత పార్టీ నుంచి బహిష్కరణకు గురైన తర్వాత అనుప్రియ పటేల్ బీజేపీలో చేరారు. ప్రస్తుతం అనుప్రియ పటేల్ కేంద్ర సహాయ మంత్రిగా పనిచేస్తున్నారు. వ్యతిరేక వైఖరి అనుసరించడంతో సమాజ్వాద్ పార్టీ వ్యవస్థాపకులు ములాయం సింగ్ యాదవ్ తన సోదరుడు శివపాల్ యాదవ్ ను ఎస్పీ నుంచి సస్పెండ్ చేశారు. ప్రస్తుతం అఖిలేష్ యాదవ్, ఆయన సతీమణి డింపుల్ యాదవ్ లోక్సభ ఎంపీలుగా ఉన్నారు. ఇక బీహార్లోని ఆర్జేడీ నుంచి తన కుమారుడు తేజ్ ప్రతాప్ యాదవ్ ను ఆ పార్టీ అధినేత, బీహార్ మాజీ సీఎం, కేంద్ర మాజీ మంత్రి లాలూ ప్రసాద్ యాదవ్ బహిష్కరించారు. తాజాగా కేసీఆర్ కుమార్తె, ఉద్యమ నాయకురాలిగా తెలంగాణ రాజకీయాల్లో ఉన్న కల్వకుంట్ల కవిత కొన్ని రోజులుగా సొంత పార్టీపై, పార్టీ నేతలపై చేస్తున్న కామెంట్లు తీవ్ర వివాదాస్పదంగా మారుతున్నాయి. ఇటీవల ఆమె ప్రవర్తించిన తీరు, చేస్తున్న వ్యాఖ్యలు, ఆరోపణలు పార్టీకి నష్టం కలిగిస్తున్నాయని, అందుకే ఆమెను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్లు బీఆర్ఎస్ పార్టీ ఒక ప్రకటన విడుదల చేసింది. ఇది తెలంగాణ రాజకీయాల్లో సంచలనంగా మారింది.